Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. సరికొత్త శీర్షిక ఈ కథ నాది కాదు. ఇందులో అక్కడక్కడ సేకరించిన కథలు చెప్తాను. ఈరోజు ఇందులో శీర్షిక bus conductor మరియు ఒక ముసలమ్మ. అది రాత్రి సమయం. దేవ్గఢ్కు వెళ్ళే ఆఖరి బస్సు సమయం మించిపోయినా ఇంకా కదలడం లేదు. బస్టాండ్ పూర్తిగా ఖాళీ అయిపోయింది. అక్కడక్కడ కొందరు మాత్రమే తిరుగుతున్నారు. బస్సులో 10-12 మంది మాత్రమే ఉన్నారు. కానీ బస్సు మాత్రం కదలడం లేదు. ఎందుకు అని వెతికి చూస్తే బస్సు టైర్ పంచర్ అయిందని కబురు తెచ్చారు డ్రైవర్. సరే అని పంచర్ పని కాగానే బస్సు బయలుదేరుతుందని అన్నారు. సరిగ్గా 10 గంటలకు బస్సు కదిలింది. అందరూ దేవ్గఢ్కి వెళ్ళేవాళ్లే. ఒక చేతిలో పెద్ద మూట పట్టుకొని కూర్చున్న ఒక వృద్ధురాలను టికెట్ తీసుకోమని కండక్టర్ అడగ్గా అడగ్గా ఆమె కాత్వన్ ఊరి గేటు వరకు టికెట్ ఇవ్వమని అడిగింది. ఆ ఊరి గేట్ నుండి 1 కిలోమీటర్ దూరంలో కాత్వన్ అనే ఊరు ఉంటుంది. bus conductor ఆలోచనలో పడ్డాడు. ఈ ముసలమ్మ వయసు ఎక్కువగా ఉంది, ఒక్కతే దిగనుంది, వర్షం పడేలా ఉంది. ఆ మబ్బులో ఆమె తన ఇంటిని ఎలా చేరుకుంటుందో అంటూ ఆ వృద్ధురాలని కాస్త మందలించాడు. ఒంటరిగా ఉన్నావు కదా, కళ్ళు కూడా సరిగ్గా కనపడట్లేదనుకుంటా, సరిగ్గా నడవడం కూడా రాదేమో నీకు, ఇంత ఆలస్యం ఎందుకు చేశావు, వెళ్తురుండగానే ఇంటికి చేరుకోవాలి కదా అన్నాడు. ఆమెకు సరిగ్గా వినవలేదు. గొనుగుతూ ఏదో జవాబిచ్చింది. కండక్టర్ ఆమె ఊరికి టికెట్ ఇచ్చి తన స్థలం వద్దకు వచ్చి కూర్చున్నాడు. డ్రైవర్ బస్సులోని లైట్లు తీసేశాడు. అందరూ నిద్రలోకి జారుకున్నారు. కానీ కండక్టర్ ఆలోచన మాత్రం ఆ ముసలవ్వ చుట్టే తిరుగుతోంది. ఆమె ఎలా వెళ్తుంది అనుకుంటూ అనుకుంటా ఉండగానే ఆ గేట్ రాని వచ్చింది. మెల్లిగా ముసలమ్మను దించాడు. బయట చిమ్మని చీకటి, ఏమీ కనబడడం లేదు. అవ్వ మూటను తన తలపైకెత్తుకొని అవ్వ భుజాన్ని చేత్తో పట్టుకొని ఆమెతో పాటు నడవసాగాడు. ఆమెను ఎలాగైనా ఇంటి దగ్గర చేర్చాలని పట్టుదలతో. అవ్వకు ఆశ్చర్యం వేసింది. సరే అంటూ తనను కూడా తీసుకెళ్ళింది. వేగంగా నడుస్తూ ఉంది తను. తన నడకకు కండక్టర్ ఆశ్చర్యపోయాడు. 15 నిమిషాలు గడిచేసరికి కండక్టర్ ఎక్కడికి వెళ్ళాడు అని ప్రయాణికులు వెతకసాగారు. డ్రైవర్ బస్సు దిగి చుట్టూ తిరిగాడు. ఎక్కడైనా పడిపోయాడేమోనని గాలించాడు. ఎక్కడ వెతికినా కండక్టర్ లేడు. సరే, కండక్టర్ని వదిలేయండి, మనం వెళ్ళిపోదాం అన్నారు ప్రయాణికులంతా.
నీ పేరేంటి అని అడిగింది ముసలమ్మ కండక్టర్ని. నా పేరుతో నీకేం పని అన్నాడు కండక్టర్. చెప్పు నాన్న అంటే చెప్పాడు. నా పేరు మహాదు వేంగుర్లేకర్ అని. ఏ డిపోలో పనిచేస్తున్నావు? మాలవన్ డిపో అన్నాడు కండక్టర్. నీకు పిల్లలున్నారా? అవునమ్మా, ఇద్దరు అన్నాడు. ఇంతలో ముసలవ్వ ఇంటిని చేరుకున్నారు. కండక్టర్కు తన ఇంటి తాళం చెవి ఇచ్చింది. అతను ఇంటి తాళం తెరిచి పరుగు పరుగున బస్సు దగ్గరికి ఉరికాడు. ఆ ముసలవ్వ ఉండేది ఊరికి చివరి భాగంలో ఒంటరిగా ఉంటుంది. బంధువులెవరూ లేరు. ఎవరైనా ఆమె దగ్గరికి వస్తే ఆమె అనుమానంగా చూసేది, నా డబ్బు కోసమే వీళ్ళంతా వచ్చారేమోనని. ఆ వయసులో అలాంటి అనుమానం సహజమే కావచ్చు. ఊరు చివర్లో ఆమెకు పేరిట 2 ఎకరాల భూమి ఉంది. దాన్ని కౌలుకిచ్చి వచ్చిన డబ్బుతో బ్రతుకుతూ ఉంది. కొన్ని రోజుల తర్వాత ఆమెకు చాలా జబ్బు పడింది. ఊరి సర్పంచ్ని, కార్యదర్శిని పిలిచి చెప్పింది, నేను చనిపోయేలా ఉన్నాను. నా దగ్గర ఉన్న ఈ 2 తులాల బంగారం, నా భూమి మరియు నా ఇల్లును మాల్వన్ బస్ డిపోలోని కండక్టర్ మహాదు వేంగుర్లేకర్ పేరిట వీల్నామా రాయమన్నారు. అందరూ ఆశ్చర్యపోయారు. ఇంతలో 20,000 రూపాయలు తీసిచ్చి, ఇది నేను చనిపోయిన తర్వాత నా కర్మల కోసం వాడండి అని చెప్పేసింది. వాళ్ళు ఆశ్చర్యంతో వెళ్ళిపోయారు. కొన్ని రోజులకు ఆ ముసలవ్వ చనిపోయింది. ఆమె చనిపోయిన తర్వాత కొన్ని రోజులకి అన్ని కర్మలు చేపించిన తర్వాత మాల్వన్ డిపోకి వెళ్ళి మహదు వేంగుర్లేకర్ని కలిసి ఈ వివరాలని చెప్పారు. ఆయన ఆశ్చర్యపోయాడు. తను చేసింది చాలా చిన్న సాయం, దానికి ఇంత ఆస్తి ఇవ్వడం ఏంటి? సరే అని ఊరికి వెళ్ళాడు వాళ్ళతో పాటు ఆ కండక్టర్. వందలాది గ్రామస్తులు ఆయన్ను ఆ ముసలవ్వ ఇంటి దాకా బాజా భజంత్రీలతో తీసుకెళ్లారు. అక్కడ ఒక సభ ఏర్పాటు చేశారు. ముసలవ్వ రాసినటువంటి పత్రాలు, ఆమె బంగారం అన్నీ కండక్టర్ చేతుల్లో పెట్టారు. ఆయన ఆశ్చర్యంతో చూస్తూనే ఉన్నాడు. ఇంతలో పక్కకు పిల్లల గోల వినబడింది. పక్కకు బడి ఉందా అని అడిగాడు. అవును, కానీ సొంత స్థలం లేదు, మా గ్రామ పంచాయతీలోనే ఉంది, చిన్న ఇరుకు గదుల్లో అన్నాడు సర్పంచ్. వెంటనే సర్పంచ్ గారు, ఇదిగోండి అవ్వ ఇచ్చినటువంటి ఈ ఇల్లుని, ఈ భూమిని మీరే తీసుకోండి. దీన్ని అమ్మేసైనా పర్వాలేదు, ఎలాగైనా పర్వాలేదు, ఇక్కడ ఒక మంచి అవ్వ పేరు మీద బడిని కట్టించండి అన్నాడు. అంతే, ఊరి వాళ్ళందరూ ఆశ్చర్యచకితులై చూశారు.
సర్పంచ్ మరియు ఊరు జనమంతా ఉద్విగ్నతకు లోనయ్యారు. పాఠశాలకు అవ్వ పేరు పెట్టుకుందాం అని అందరూ ఒక్కసారిగా అన్నారు. అందరికీ ధన్యవాదాలు చెప్పి వెళ్ళడానికి సెలవు తీసుకొని నడవసాగాడు వెంగుర్లేకర్. ఊరు జనం అతన్ని చివరిదాకా సాగనంపింది. ఎంతో ఎంతో ఆస్తిని సంపాదించుకున్న కండక్టర్ ఆ ఊరి సంపదను మళ్ళీ అదే ఊరికి ఇచ్చి వెళ్ళిపోయాడు. మరో పక్కన అవ్వ పేరును శాశ్వతంగా నిలబెట్టిపోయాడు. మన జీవితంలో ఒకరికి చేసిన చిన్న పెద్ద సహాయం ఎప్పుడూ వృధా కాదు. ముందటి వ్యక్తి కృతజ్ఞుడైనా మనం మన పరోపకార బుద్ధిని వదలకూడదు. మనిషికి మనిషికి మధ్య మన మానవత్వం ఎల్లప్పుడూ బతకాలని ఈ కథ. ఈ కథ నాది కాదులో మొదటి కథ ఇది. సాయం చేస్తూనే ఉందాం వీలైనంత వరకు, మనకు చేతనైనంత వరకు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు కథ. నచ్చితే షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా చాలామందికి చేరుతుంది కథ. నేను మీ పవన్ కుమార్ పెంటు.